ఇవాళ జరిగిన YS Jagan press meet లో ఆయన చేసిన ఒక కామెంట్ ని నెటిజన్స్ బాగా వైరల్ చేస్తున్నారు. అసెంబ్లీకి హాజరు కాని ఎమ్మెల్యేలకి పని చేయకపోతే జీతం లేదు, No Work No Pay విధానం అమలు చేయాలని స్పీకర్ అయ్యన్న పాత్రుడు నిన్న లక్నోలో జరిగిన సదస్సులో సూచించిన నేపథ్యంలో
సభకు హాజరు కాని వారికి No Work, No Pay.
జగన్ ఈ వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యతని సంతరించుకుంది. ఒక నేషనల్ రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి జగన్ ఈ విధంగా సమాధానమిచ్చారు.
No work, no pay.
Nobody is that poor to literally be wanting to prey on that. Don't worry about that. It's up to them.
అయితే ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు తన ఎమ్మెల్యేని ప్రమోట్ చేసే క్రమంలో జగన్ వాళ్ళని ఉద్దేశిస్తూ మా వాళ్ళు ఆర్థికంగా అంతంత మాత్రమే అని కామెంట్ చేశారు.
ఆర్థికంగా కూడా పాపం అంతంత మాత్రంగానే ఉంది.
అప్పుడేమో అంతంత మాత్రమే అని, ఇప్పుడేమో మా వాళ్ళు అంత పేదవాళ్ళేం కాదులే అని అనడం కాంట్రడిక్టరీగా ఉందంటూ కూటమి సానుభూతి పరులు ఫీల్ అవుతున్నారు. ఏది ఏమైనా it's up to them అని తేల్చేశారు జగన్. అయితే ఇలా అసెంబ్లీకి హాజరు కాకపోవడం అనేది సూసైడికల్ డెసిషన్ అని వాదించే వాళ్ళు లేకపోలేదు. మరోవైపు జగన్ మాట్లాడుతూ అసెంబ్లీలో ఏకైక ప్రతిపక్షంగా ఉన్న వైసీపీకి ఆ హోదా ఇవ్వడానికి స్పీకర్కు ఉన్న అభ్యంతరం ఏంటని ప్రశ్నించారు. అసెంబ్లీలో ఉన్నది ఒక్కటే ప్రతిపక్షం, అది వైసీపీ మాత్రమే. మిగతా పార్టీలన్నీ ప్రభుత్వంలో భాగస్వాములే. మరి మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా స్పీకర్ ఎందుకు అడ్డుకుంటున్నారు? ఇది ప్రజాస్వామ్యమేనా అని మీరు స్పీకర్ని ప్రశ్నించాలని జగన్ పేర్కొన్నారు. అయితే ఇక్కడ ఒక విషయంలో మటుకు YS Jagan తన ప్రత్యేకతని చాటుకున్నారు. సీఎంగా ఉన్నప్పుడు జగన్ జీతం తీసుకోలేదు. ఓడిన తర్వాత కూడా జగన్ జీతం తీసుకోవడం లేదు. ఈ విషయాన్ని స్పీకర్ అయ్యన్న పాత్రుడే చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి మినహా అందరు ఎమ్మెల్యేలు కూడా నెల నెల జీతాలు తీసుకుంటున్నారు.
ఇందులో ఏమంత ప్రత్యేకత ఉందని మీకు అనిపించవచ్చు. తెలంగాణ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన ఈ క్లిప్ ఒకసారి చూడండి.
చంద్రశేఖరరావు గారు ప్రతిపక్ష నాయకుడు అధ్యక్ష. ప్రతిపక్ష నాయకుడుగా ఇప్పటివరకు వారి శాసనసభకు వచ్చింది రెండే సార్లు అధ్యక్ష. వారికి పోయిన డిసెంబర్ 23 నుంచి ఇప్పటి వరకు వారికి ఇచ్చిన జీతం అధ్యక్ష 57,84,124 రూపాయలు అధ్యక్ష.
మీకు అర్థమైంది కదా, జగన్ కూడా ఇలానే చేయొచ్చు, కానీ చేయలేదు. Rules and protocols, assembly ethics పాటించి జీతం తీసుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. జీతం తీసుకున్నంత మాత్రాన అదేమీ పెద్ద తప్పు కాదు, అది సదరు ఎమ్మెల్యేల హక్కు. కానీ కొన్ని నిర్ణయాలు గ్రౌండ్ లెవెల్లో కాస్త పాజిటివ్ ఇంపాక్ట్ అయితే తెస్తాయి. వైసీపీ ఎమ్మెల్యేల విషయంలో మాత్రం తుది నిర్ణయం వాళ్ళదే అన్నాడు, కానీ తాను మాత్రం తన నిర్ణయానికి కట్టుబడే ఉన్నాడు. ఫైనల్లీ ఇదండి సంగతి. మనం ఆఫీస్కి రాకపోతే ఎలాగైతే లాస్ ఆఫ్ పే పడుతుందో, రాజకీయ నాయకులకి కూడా అదే వర్తించాలి అని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పంచుకోండి.